కువైట్కి రావాలనుకుంటే మీ పాస్పోర్ట్లో ఎన్ని సంవత్సరాలు వ్యాలిడ్ ఉండాలి, పాస్పోర్ట్కి ఎంత డబ్బులు అవుతాయన్నా మనం అప్లై చేసుకోవడానికి, అన్న మా passport మూడు సంవత్సరాలు ఉందన్నా మీ passport రెన్యూవల్ చేయించు. హాయ్ అన్న, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? చాలా మంది కామెంట్లలో passport ఎలా చేయించుకోవాలి అనే దాని గురించి ఒక వీడియో చేయమని అడుగుతున్నారు. Passport చేయించుకోవడానికి ప్రూఫ్స్ ఏమేమి ఉండాలి, passport చేయించుకోవడానికి డబ్బులు ఎంత అవుతాయి, అదేవిధంగా పాస్పోర్ట్కి ఎక్కడ మనం అప్లై చేసుకోవాలి, పాస్పోర్ట్కి అప్లై చేసిన తర్వాత ఎన్ని రోజులకు మనకు passport వస్తుంది అనే దాని గురించి ఒక వీడియో చేయమని చాలామంది అడుగుతున్నారు. ఇంకా రెండో పాయింట్ వచ్చి, మీ దగ్గర ఆల్రెడీగా passport ఉంటే, మీరు passport చేయించుకొని ఉంటే పాస్పోర్ట్లో ఎంత టైం ఉంటే మనము గల్ఫ్ దేశాలకు రావడానికి వీసా పుడుతుంది అనే దాని గురించి కూడా ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్తాను. ఇంక ఈ రెండు విషయాల గురించి మనము ఈ వీడియోలో క్లియర్గా మాట్లాడుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే వీడియోస్ మీకు ముందుగానే నోటిఫికేషన్ వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. చాలా మంది వీడియోని లైక్ చేయకుండా చూస్తున్నారు. మీరు లైక్ ఇచ్చారంటే మీ వల్ల ఇంకా ఈ వీడియో అనేది ఇంకా ముగ్గురికి షేర్ అవుతుంది, ఇంకా ముగ్గురు చూస్తారు, వాళ్ళు కూడా ఈ విషయాలు తెలుసుకుంటారు. కాబట్టి మిమ్మల్ని లైక్ చేయమని అడుగుతున్నాను. మీకు ఏవైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అదేవిధంగా నా ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఫాలో అవ్వండి, GKB Telugu vlogs అని ఉంటుంది నా ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చి ఫాలో అవ్వండి. అక్కడ మీరు మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా అక్కడ కూడా నాకు కామెంట్ చేయండి. అదేవిధంగా నాతో పర్సనల్గా మాట్లాడాలంటే నేను నెంబర్ కూడా చెప్తాను మీకు, అక్కడ మీరు నాతో పర్సనల్గా కూడా మాట్లాడచ్చు. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ మనం పాస్పోర్ట్కి అప్లై చేయడానికి ఏమేమి ప్రూఫ్స్ కావాలి అనే దాని గురించి మాట్లాడుకుందాం. Passport అప్లై చేయడానికి మన దగ్గర ఆధార్ కార్డు ఉండాలి, అదేవిధంగా మార్క్ లిస్ట్ అనేది ఉండాలి, అదేవిధంగా పాన్ కార్డు అనేది ఉండాలి. ఈ మూడు కంపల్సరీగా ఉండాలి. చదువుకోని వాళ్ళైతే మీ దగ్గర Aadhaar card, voter card, PAN card ఈ మూడు ఉంటే చాలు. చదువుకోని వాళ్ళకు ఈ ఉంటే మనము పాస్పోర్ట్కి అయితే అప్లై చేసుకోవచ్చు. పాస్పోర్ట్కి ఎక్కడ అప్లై చేయాలి? మీ దగ్గరలో ఉన్న మీ సేవలో అయినా, పోస్ట్ ఆఫీస్లో అయినా, అలాగే ఎవరైనా తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి అయినా కానీ మనం పాస్పోర్ట్కి అయితే అప్లై చేసుకోవచ్చు. పాస్పోర్ట్కి ఎంత డబ్బులు అవుతాయన్నా మనం అప్లై చేసుకోవడానికి అనే దాని గురించి తెలుసుకుందాం. పాస్పోర్ట్కు వచ్చి పదహైదు వందల రూపాయలు అవుతాయి. వాళ్ళు ప్రాసెస్ చేసిన దానికి ఒక రెండు వందల రూపాయలు అయితే ఫీజు అయితే తీసుకుంటారు. మొత్తం పదిహేడు వందల రూపాయలు అయితే అవుతుంది మనం కొత్తగా passport చేయించుకోవడానికి. మనం ఏ passport ఆఫీస్కి అయితే మనము అప్లికేషన్ పెట్టుకో ఉంటామో అక్కడికి మనం వెళ్ళాలి. మన ప్రూఫ్స్ అన్ని తీసుకొని అక్కడికి వెళ్ళామంటే అక్కడ మనకు ప్రాసెస్ అయిపోతుంది. ప్రాసెస్ అయిన తర్వాత మళ్ళీ మనకు ఎంక్వైరీ అనేది వస్తుంది. మనకు ఒక పోలీస్ అధికారి మన ఇంటికి రావడమో లేదా మనల్ని పిలిపించడమో జరుగుతుంది. మీరు Aadhaar card, voter card, PAN card, ఒక రెండు ఫోటోలు ఇవి కంపల్సరీగా తీసుకొని వెళ్ళి వాళ్ళకి ఇవ్వాలి. వాళ్ళకి ఇచ్చిన తర్వాత వాళ్ళు వెరిఫై చేసి వాళ్ళు సైన్ పెట్టి మీ పేపర్స్ను మళ్ళీ passport కేంద్రానికి పంపిస్తారు. Passport కేంద్రానికి పంపించిన పది నుంచి పదహైదు రోజుల్లో పోస్ట్ ఆఫీస్ ద్వారా మీ passport మీ ఇంటికి అయితే వచ్చేస్తుంది. కొత్తగా passport చేయించుకోవాలనుకుంటే ఇలా ఉంటుంది ప్రాసెస్. ఇంకొకటి ఏమిటంటే ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సింది, మళ్ళీ మళ్ళీ మీరు పాస్పోర్ట్లో ఏవంటే అవి చేంజ్ చేసుకోవడానికి వీలు ఉండదు. ఇప్పుడు మీరు ఫస్ట్ టైమే మీరు passport చేయించుకునేటప్పుడు మీరు ఆచి చూసి మీరు ప్రతి ఒక్కటి తప్పు లేకుండా చేయించుకోండి. ఒక అక్షరం తప్పు పడినా కూడా ప్రాసెస్ చాలా కష్టం ఉంటుంది, దాన్ని మార్చుకోవడం మనకు చాలా కష్టం ఉంటుంది. కాబట్టి మీరు ముందుగానే మీరు ప్రూఫ్స్ ఇచ్చేటప్పుడు కానీ ఆన్లైన్లో అప్లై చేసేటప్పుడైనా ఒకటికి రెండు సార్లు గమనించండి. మీ పేరు కానీ, మీ తండ్రి పేరు కానీ, మీ వైఫ్ పేరు కానీ, మీరు ఏవైతే ప్రూఫ్ పెడుతున్నారో ఆ ప్రూఫ్స్ కరెక్ట్గా అప్లికేషన్లో పెట్టారా లేదా, అక్కడ మనం అప్లై చేసేటప్పుడు ఆ అప్లికేషన్లో కరెక్ట్గా వచ్చాయా లేదా అనేది కూడా ఒకసారి మీరు పూర్తిగా గమనించుకోండి. ఎందుకంటే ఒక అక్షరం తప్పు పడినా కానీ passport ఏమో ఇంటికి వచ్చేస్తుంది, మళ్ళీ తర్వాత దాన్ని మనం మార్చుకోవాలంటే మళ్ళీ చాలా కష్టం ఉంటుంది, చాలా ప్రాసెస్ ఉంటుంది. కాబట్టి ముందుగానే మీరు జాగ్రత్త పడండి. మీరు ఏదైనా సరే ప్రూఫ్స్ పెట్టేటప్పుడు కూడా అన్ని ప్రూఫ్స్లో ఒకే అడ్రస్ ఉండే చూసి పెట్టుకోండి. మళ్ళీ లైసెన్స్ కూడా మీరు అప్లై చేసుకోవాలనుకున్నప్పుడు కూడా ప్రాబ్లం ఉంటుంది. మీరు డ్రైవర్ ఫీల్డ్కి వచ్చే వాళ్ళు అయితే మాత్రం లైసెన్స్లో కూడా సేమ్ అదే అడ్రస్ ఉండాలి. కాబట్టి మీరు లైసెన్స్లో ఏ అడ్రస్ అయితే ఉంటుందో పాస్పోర్ట్లో కూడా అదే అడ్రస్ ఉండేలా చూసుకోండి. పాస్పోర్ట్లో ఏ అడ్రస్ ఉంటుందో లైసెన్స్లో కూడా అదే అడ్రస్ ఉండేలా చూసుకోండి. ఒకవేళ డ్రైవర్ జాబ్కు రావాలనుకుంటే మాత్రం డిఫరెన్స్ డిఫరెన్స్ అయితే ఉండకూడదు. ఇది కూడా ప్రతి ఒక్కరు కూడా గమనించుకోండి. ఇంకా రెండో పాయింట్ వచ్చి కువైట్కి రావాలనుకుంటే మీ పాస్పోర్ట్లో ఎన్ని సంవత్సరాలు వ్యాలిడ్ ఉండాలి, ఎన్ని సంవత్సరాల టైం ఉంటే మనకు వీసా పుడుతుంది అనే దాని గురించి తెలుసుకుందాం. మీరు కువైట్కి రావడానికి వీసాకి అప్లై చేయాలనుకుంటే మీ పాస్పోర్ట్లో రెండు సంవత్సరాల కంటే ఎక్కువ టైం అయితే కంపల్సరీగా ఉండాలి. రెండు సంవత్సరాల కంటే ఒక్క నెల తక్కువ ఉన్నా, పది రోజులు తక్కువ ఉన్నా కానీ మీకు వీసా అయితే పుట్టదు. ఎగ్జాంపుల్కు మా తమ్మునికే ఇది జరిగింది. మొన్న మా తమ్మునికి వీసా తీయడానికి నేను ఇక్కడ కువైట్లో ఆఫీస్కి అయితే వెళ్ళాను, వీసా ఆఫీస్కి అయితే వెళ్ళాను. అక్కడ వెళ్ళి చూస్తే వాళ్ళు మీ పాస్పోర్ట్లో రెండు సంవత్సరాల కంటే తక్కువ ఉంది టైము, మీకు వీసా రాదు, మీరు ముందు మీ పాస్పోర్ట్ను రెన్యూవల్ చేసుకున్న తర్వాత మళ్ళీ రాండి అని చెప్పారు. అందుకనే మీకు చెప్తున్నా, మీ పాస్పోర్ట్లో ఖచ్చితంగా రెండు సంవత్సరాల కంటే ఎక్కువ ఉంటేనే మీకు వీసా అయితే పుడుతుంది. రెండు సంవత్సరాల కంటే తక్కువ ఉంటే మీకు వీసా పుట్టదు. మీకు డౌట్ రావచ్చు, అన్న మా పాస్పోర్ట్లో మూడు సంవత్సరాలు ఉందన్నా మీ passport రెన్యూవల్ చేయించుకోవచ్చా, రెండున్నర సంవత్సరం ఉందన్నా మా passport రెన్యూవల్ చేయించుకోవచ్చా అని. ఖచ్చితంగా మీరు ఎప్పుడైనా మీ passport మళ్ళీ కావాలంటే రెన్యూవల్ చేసుకోవచ్చు. మీరు కొత్తగా మళ్ళీ రెన్యూవల్ చేయించుకోవాలన్నా కూడా సేమ్ అదే అమౌంట్ అవుతుంది. పదహైదు వందల రూపాయలు మనము ఫీజు అయితే కట్టాలి. వాళ్ళు ప్రాసెస్ చేసిన దానికి రెండు వందల రూపాయలు తీసుకుంటారు. మొత్తం పదిహేడు వందల రూపాయలు అవుతుంది కొత్తగా passport చేసుకోవడానికైనా మీరు రెన్యూవల్ చేసుకోవడానికైనా కానీ. నేను ఎందుకు చెప్తున్నానంటే మనం ఎన్నో రోజుల నుంచి వీసా కోసం ఎదురు చూస్తూ ఉంటాం. ఎవరైనా మన ఫ్రెండ్స్ కానీ మన మన బంధువులు కానీ వీసా ఉంది తీస్తాను, మీరు passport కాపీలు పెట్టండి అని చెప్తారు. అప్పుడు మీరు passport కాపీలు ఇక్కడికి పెట్టిన తర్వాత వాళ్ళు ఆ passport కాపీలు తీసుకొని ఇక్కడ వీసా తీయడానికి వెళ్ళారనుకోండి, మీ పాస్పోర్ట్లో టైం తక్కువ ఉండింది అనుకోండి, అప్పుడు వీసా రాదు. మళ్ళీ మీరు passport రెన్యూవల్ చేయించుకొని మీ passport రావడానికి మళ్ళీ ఒక నెల దాకా టైం పడుతుంది. ఆ నెల టైం లోపల వీళ్ళు ఆ వీసాని ఎవరికొరికి ఇచ్చేస్తారు. మనం అన్ని రోజులు మనం ఎదురు చూసి చూసి అవదు మళ్ళీ నిరాశ చెందాల్సి ఉంటుంది. అందుకే మీరు ముందు జాగ్రత్తగా మీ పాస్పోర్ట్లో ఒకవేళ టైం తక్కువ ఉంటే మాత్రం, రెండు సంవత్సరాల కంటే టైం తక్కువ ఉంటే మాత్రం ఖచ్చితంగా రెన్యూవల్ చేయించుకోండి. మీరు మామూలుగా passport చేయించుకోవడానికైతే పదిహేడు వందలు అవుతుంది. మీరు తొందరగా మాకు passport కావాలి, ఇంకా తొందరగా కావాలి, ఒక వారం పది రోజుల్లోనే మాకు passport కావాలనుకుంటే ఎక్స్ట్రా ఒక ఐదు వందలు ఏడు వందలు ఎంతో ఫీజు తీసుకుంటారు.
మీకు వారం పది రోజుల్లోనే మీకు passport అయితే మీ ఇంటికి అయితే వచ్చేస్తుంది. ఈ విధంగా మీరు పాస్పోర్ట్కి అప్లై చేసుకోండి. మీరు passport చేయించుకోవడానికి ప్రూఫ్స్ పెట్టేటప్పుడు ఆధార్ కార్డు అయినా, మీ పాన్ కార్డు అయినా, మీ ఓటర్ కార్డు అయినా, మీ మార్క్ లిస్ట్ అయినా, ఈ మూడింటిలో డేట్ ఆఫ్ బర్త్ కానీ, మీ పేరు కానీ, మీ తండ్రి పేరు కానీ, మీ వైఫ్ పేరు కానీ ఇవన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా, మూడింటిలో ఒకటే నేమ్స్ కానీ ఒకటే డేట్ ఆఫ్ బర్త్ కానీ ఒకేలాగా ఉన్నాయా లేదా అనేది ఒకటికి రెండు సార్లు చూసుకున్న తర్వాత మీరు పాస్పోర్ట్కు అప్లై చేయండి. ఒకవేళ డిఫరెన్స్ ఉన్నాయనుకోండి, ఆధార్ కార్డులో ఒక డేట్ ఆఫ్ బర్త్ ఉంది, పాన్ కార్డులో ఒక డేట్ ఆఫ్ బర్త్ ఉంది, మార్క్ లిస్ట్లో ఒక డేట్ ఆఫ్ బర్త్ ఉంది అనుకోండి, అప్పుడు ఏదో ఒకటి చేంజ్ చేసుకోండి. మార్క్ లిస్ట్ అయితే ఎలాగో మనం మా డేట్ ఆఫ్ బర్త్ మార్చలేము. ఒకవేళ ఆధార్ కార్డులో అయినా పాన్ కార్డులో అయినా మనం డేట్ ఆఫ్ బర్త్ మార్చుకొని చేసుకునే అవకాశాలు ఉంటాయి కాబట్టి చేంజ్ చేసిన తర్వాత మళ్ళీ మీరు పాస్పోర్ట్కు అప్లై చేయండి. ఓకే, ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియోని ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కింద కామెంట్ చేయండి.